హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే మన వీడియోలో మనము ఇలాగా ఒక 3 మీటర్స్ కాటన్ క్లాత్ తీసుకున్నామండి. దీంతో ఇవాళ మనము ఆలియా కట్టు కుర్తీ కుట్టుకోబోతున్నాము. long frock అండి ఇది. దానికోసము 3 మీటర్స్ తీసుకున్నాను. ఇక్కడ ఒక బ్లౌజ్ పీస్ తీసుకున్నానండి లైనింగ్ కోసము, బాడీ లైనింగ్ కోసము. ముందుగా బాడీ కట్ చేసుకుందాం. ఇలాగా ఒక ఫోల్డింగ్ మన సైడు, 2 ఈ పక్క సైడు ఎడ్జెస్ ఉండేటట్టు చూసుకున్నామండి. రెగ్యులర్గా మనం చేసుకునే పద్ధతే.
ఇలా మడుచుకునేసి మనము రెగ్యులర్గా ఎలాగైతే బ్యాక్ ఫ్రంట్ తీసుకుంటామో అలా తీసుకోవచ్చండి. అలా కాకుండా ఈరోజు నేను ఒక ఎడ్జ్ నుంచి కట్ చేసుకోబోతున్నాను. ఇక్కడ జాకెట్ ఇలాగ విడిగా తీసుకునేసి ఒక ఎడ్జ్ నుంచి మనకి చెస్ట్ ఎంత కావాలనో మార్కింగ్ చేసుకుంటామండి. నాకు చెస్ట్ అయితే 10.5 కావాలి, నేను 12.5 పెడుతున్నానండి. ఒక సైడ్ మాత్రమే అలా మార్కింగ్ చేసుకున్నామంటే మనము కరెక్ట్గా ఒక సైడ్ నుంచి మడుచుకునేస్తే మనకి ఆపోజిట్ సైడు బ్లౌజు హ్యాండ్స్కి అలాగా క్లాత్ మిగులుతుందండి. నెక్ పీసులకి అంతా ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి.
మడుచుకుంటున్నాను. అప్పుడు మనకి కాస్త ఇక్కడ హ్యాండ్స్కి అలాగా మిగులుతుందండి క్లాతు. 12.5 అండి ఇక్కడికి. అదే మాదిరి ఇక్కడ కూడా 12.5. అలాగే కింద కూడా మనకి నడుము ఈ అమ్మాయికి అయితే 40 ఉందండి. 40 ఉంది కాబట్టి 10 + 2 ఇది కూడా 12, 12.5 పెట్టుకోవచ్చండి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాను. ఇక్కడ పొడవు అయితే 15.5 ఉందండి, 16.5 పెడుతున్నాను. ఈ లాస్ట్ కూడా 16.5 పెడుతున్నానండి. దీన్ని ఇక్కడికి ఫోల్డ్ చేసేస్తున్నానండి. ఫ్రంట్కి ఒక పీసు, బ్యాక్కి ఒక పీసు వస్తుందండి. ఇప్పుడు ఇక్కడ 16.5కి మనము మార్క్ పెట్టుకొని ఉన్నామండి. ఈ పైన నుంచే మనము 16.5కి మార్క్ పెట్టుకుంటాము. 16.5 అండి.
కరెక్ట్గా ఇక్కడ మనకి ఎక్స్ట్రా ఉండేంత వరకు వస్తుందండి. 16.5 ఇక్కడికండి. ఈ లాస్ట్ కూడా 16.5 పెడుతున్నాము. చూడండి, మనం ఇక్కడ బ్యాక్ పీస్కి కరెక్ట్గా పెట్టేసుకున్నాం అనమాట. ఇది ఎక్స్ట్రా, ఈ ఎక్స్ట్రాని కట్ చేసేసుకోవచ్చు. రెండు పీసులు వచ్చేసినాయండి, ఫ్రంట్ పీసు బ్యాక్ పీసు. ఇప్పుడు 12.5 మార్కు, ఇక్కడ కూడా 12.5 మార్కు. నడుము ఒకవేళ మీకు తక్కువ ఉంటే ఇక్కడ 4తో భాగించుకొని, ఒకవేళ 40 ఉందనుకోండి 10 పెట్టుకొని ప్లస్ 2 పెట్టుకోండి, అలాగ పెట్టుకోండి. 36 ఉందనుకోండి దాన్ని బై 4 చేసుకొని ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోండి. అలాగే నడుము అడ్జస్ట్ చేసుకోండి. పైన కూడా 12.5 పెట్టేశానండి. కలిపేస్తే మనకి ఫ్రంట్ పీసు బ్యాక్ పీసు రెండు వచ్చేస్తాయండి. షోల్డరు 6.5 పెట్టుకున్నాము. ఇక్కడ నుంచి మరలా 6.5 పెట్టుకుంటున్నామండి. మనం ఆల్రెడీ ఇక్కడ చెస్ట్ తీసేసుకున్నాం కాబట్టి ఇంకా ఏమీ ఇబ్బంది లేదండి. లేదంటే దీని మీద మనము చెస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. మనకి ఈ లాస్ట్ క్లాత్ వచ్చి హ్యాండ్స్కి వస్తుందని మనము ఇలాగా ఒక్క ఫోల్డ్ మీద మర్చుకునేసి కట్ చేసుకుంటున్నామండి. ఇక్కడ 6.5 పెట్టుకున్నాం కదండి. నేను ఇక్కడ 3 ఇంచెస్ నెక్కుకు పెడుతున్నాను, మిగతాది షోల్డర్కి పెట్టానండి. ఫ్రంట్ నెక్ అయితే 7 ఇంచెస్కి పెట్టానండి నేను ఫ్రంట్ నెక్. ఇక్కడ మరలా 3 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. దీనికి దీనికి బాక్స్ వేసేస్తామండి. ఇలా బాక్స్ వేసేసి ఇక్కడ నుంచి ఇక్కడికి వీ నెక్ అంటే ఇలాగా ఖచ్చితంగా ఇలా మార్క్ చేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మీరు ఇక్కడ ఈ రెంటికి సెంటర్లో అంటే ఇది ఎంత ఉందండి, 8 ఉందండి. 4 ఇంచెస్కి అనమాట. 4 ఇంచెస్ దగ్గర ఒక హాఫ్ ఇంచి పక్కకి మార్క్ పెట్టుకుంటున్నాము. హాఫ్ ఇంచ్ పెట్టుకున్నామండి ఇక్కడ. దీన్ని మెల్లిగా ఇక్కడ నుంచి ఇలాగా కాస్త చిన్నగా ఇలా గీసేసామండి. ఇలా గీసినందువల్ల షేపు పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఇటు సైడు కింద వచ్చేసరికి ఒక 4 ఇంచెస్ నేను మార్క్ చేసుకుంటున్నానండి. ఈ ఆలియా కట్టు కోసం అండి ఇది 4 ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. అలాగే ఇక్కడైతే మనం 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదండి, 2 ఇంచెస్కి మార్క్ చేశాను. ఇది కరెక్ట్గా అలాగే గుర్తుపెట్టుకోవాలండి. ఇక్కడ కూడా 2 ఇంచెస్ మనకి ఎక్స్ట్రా ఉందండి, ఈ 2 ఇంచెస్ కూడా మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ మూల అయితే ఇది కాస్త పెద్ద సైజు కాబట్టి 1.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నానండి. ఈ రెంటికి సెంటర్లో నుంచి ఇక్కడ నుంచి దీన్ని ఇలాగ మార్క్ చేశానండి. ఇది 4 పీసెస్ కట్ అయ్యేదండి. ఇక్కడికి మనము ఏం చేస్తామంటే మనకి 2 ఇంచెస్ ఉంది కదండి, ఇక్కడికి ఇక్కడ నుంచి స్ట్రైట్గా గీత గీసేస్తామండి. ఇక్కడ నుంచి ఇక్కడికన్నమాట. ఇలా గీసేసుకున్న తర్వాత ఇక్కడ కూడా మనము ఇక్కడ ఎలాగైతే హాఫ్ ఇంచ్ మార్క్ పెట్టుకున్నామో ఇది షేప్ కోసం అండి, కాస్త పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. ఒక ఈ రెంటికి సెంటర్ అండి. ఇది 11 ఇంచులు, 11 ఇంచెస్ ఉందండి. అంటే మనకి 5.5 ఇంచెస్కి ఇక్కడ అన్నమాట ఒక హాఫ్ ఇంచి డౌన్ చేసుకుంటాము. డౌన్ చేసుకునేసి ఇక్కడ నుంచి ఇక్కడ కలుపుకునేసి ఇక్కడ నుంచి మరలా ఇలా కలిపేస్తామండి. ఇది అలియా కట్ షేపు పట్టి అన్నమాట. ఇంకా దీన్ని కట్ చేసుకుందామండి. ముందు ఈ షేపు కట్ చేసేసుకుందాం. ఇది ఫ్రంట్ పార్ట్ అండి నేను చేస్తున్నది. ఈ పీసు అలాగే పెట్టేసుకోండి పక్కన. ఇక్కడ వచ్చేసరికి ఫ్రంట్కి ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ డౌన్ చేసామండి. ఇక్కడ నుంచి ఇలా కలుపుకుంటూ వచ్చేసి దీన్ని ఇక్కడ నుంచి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడికే కలపాలండి, దీన్ని దాటిపోకూడదు. ఇక్కడికే ప్రతిసారి మనం పేపర్ కటింగ్లలో చెప్పుకున్నాం కదండి, మనకి ఎక్కడ వరకు అయితే స్టిచ్చింగ్ పాయింట్ ఉందో అంతవరకే ఇది రౌండ్ చేసుకోవాలండి. నెక్ కూడా కట్ చేసుకుందాం. ఇక్కడ నుంచి ఫ్రంట్దే కట్ చేస్తున్నానండి నేను. ఇక్కడ ఇది 4 కట్ చేసుకోవాలండి, తర్వాత ఇది కట్ చేసుకోవాలి. ఇప్పుడు 4 పీసెస్కి ఇది కట్ చేసేస్తున్నాను. ఇలా కట్ చేసేసామండి. ఈ ఫ్రంట్ పీస్కి ఈ క్రాసు తీసేద్దామండి. కాస్త నిదానంగా గమనించుకోండి మీరు ఎక్కడ కట్ చేస్తున్నాము, ఎంత కట్ చేస్తున్నాము అనేది అప్పుడే అర్థమవుతుందండి. ఇక్కడికే కలపాలండి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పీసు అయిపోయింది. ఇక దీన్ని పైకి పెట్టేస్తే బ్యాక్ నెక్ కోసం అయితే నేను 8 ఇంచెస్ డౌన్ చేస్తున్నానండి. ఇక్కడ 3 ఇంచెస్కి మార్క్ అండి. మీకు నచ్చినట్టు రౌండ్ గీసుకోండి. నేను రౌండ్ గీసేసానండి. ఇంకా దీన్ని కూడా కట్ చేసేసుకుందాం. మీకు ఇష్టం ఉంటే ఇలాగే కట్ చేసుకోండి, లేకపోతే ఈ సెంటర్లో మనకి ఎలాగో మార్కింగ్ ఉందండి, ఈ మార్కింగ్ ప్రకారము ఇలాగా కట్ చేసేసేయవచ్చు. కట్ చేసి ఫ్రంట్ పీస్కి ఫ్రంట్, బ్యాక్ పీస్కి బ్యాక్ తీసుకోవాలండి. ఇక్కడ ఈ బ్యాక్ పీస్కి అయితే అండి, ఫ్రంట్కి మనకేం కట్ చేయాల్సిన పని లేదండి. ఈ బ్యాక్ పీస్కి మాత్రము ఒక 1 ఇంచి మార్కింగ్ చేసుకునేసి ఇక్కడ 2 ఇంచెస్ మనకి మార్కింగ్ ఉంది కదండి, ఈ 2 ఇంచెస్ తర్వాత నుంచి ఈ రెండు ఎంత ఉన్నాయో 10 ఉందండి. 10లో సెంటరు 5 ఇంచెస్. ఈ 5 ఇంచెస్ నుంచి ఇక్కడికి ఇలాగా క్రాస్ తీసేస్తామండి. దీనివల్ల ఏమవుతుందంటే సైడ్స్ మనకి ఎక్కువ పొడవు రాదండి. ఇలా తీసేసాము.
ఇది బ్యాకు. మీరు అడగొచ్చు, ఇక్కడ మనం ఏం డాట్స్ వేసుకోం కదా, మీరు అంతే పెట్టారే అని. ఈ పాప కాస్త బొద్దుగానే ఉంటుందండి, నడుము కూడా 40 ఇంచెస్ ఉంటుందండి ఈ అమ్మాయికి, అందుకనే అలాగే పెట్టేశాను. ఒకవేళ ఎక్కువ అయిందనుకోండి, వేసుకున్న తర్వాత చూసుకొని నేను ఇలా ఇంకొక కొద్దిగా తగ్గించుకోవచ్చండి. ఇలా front part back part cut చేసేసుకున్నాము. ఇది మెయిన్ క్లాత్ తీసుకుంటానండి, మెయిన్ క్లాత్ కట్ చేసుకుందాం. ఇందాక మనము బ్లౌజ్కి వేసుకున్నట్టుగానే ఇది ఒక ఫోల్డింగ్ మీదనే తీసుకుంటున్నామండి. ఇందాక మనము లైనింగ్ మర్చుకున్నట్టే ఒక ఫోల్డింగ్ మీద ఇది పెట్టుకునేసి, అంటే మనకి రెండు సైడ్లు ఇలా ఫోల్డింగ్ కావాలి కాబట్టి ఫ్రంట్కి బ్యాక్కి ఇలా పెట్టుకుంటున్నామండి. ఇలా పెట్టుకునేసి ఈ క్లాత్ వెంబడి కట్ చేసేసుకుందాం.
లైనింగ్ కంటే మెయిన్ క్లాత్ ఒక పావు ఇంచి ఎక్స్ట్రా ఉండేటట్టు చూసుకొని కట్ చేసుకోండి. అప్పుడే మనకి సెట్ అవుతుందండి బాగా.
నెక్కు కుట్టేసుకునేసి తిప్పుకుందామండి. బ్యాక్ పీసు కట్ చేసేసాము. ఫ్రంట్ పీసు కూడా రెడీ చేసుకున్నామండి. ఫ్రంట్ ఉంది కదా, ఫ్రంట్ బాటము కట్ చేసుకుంటామండి ఫ్రాక్కి. దానికోసము ఇలా పన్నా అంతా ఒక ఫోల్డింగ్ మన సైడ్ పెట్టుకునేసి ఆపోజిట్ రెండు ఎడ్జెస్ పెట్టేసుకోవాలండి. ఇంకా తర్వాత ఇక్కడ మనము 4 ఇంచెస్ డౌన్ చేసుకున్నాం కదండి పైన బాడీకి, ఇక్కడ కూడా 4 ఇంచెస్ తీసుకున్నాము. అలా ఈ లాస్ట్ అయితే 4 ఇంచెస్ మార్క్ చేశాను. తర్వాత 2 ఇంచెస్ మనకు మార్జిన్ ఉందండి, మార్జిన్ కూడా ఇలా మార్క్ చేశాను. ఈ 4 ఇంచెస్కి ఇక్కడ ఈ 4 ఇంచెస్కి మార్క్ వేసేస్తున్నాను. ఇలా వేసేసాక ఒకవేళ మీకు ఇక్కడ ఎంత పెట్టుకున్నామనేది గుర్తు రాకపోతే మనం ఫస్ట్లోనే టాప్కి బాడీ పార్ట్కి ఆలియా కట్ కట్ చేసుకున్నాం కదండి, ఆ మార్కు ఇలా పెట్టేసుకోండి. ఈ చివర కూడా ఇలా పెట్టుకునేసి మార్క్ చేసేసుకోండి. తర్వాత మనము బాడీకి 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదండి, ఆ 2 ఇంచెస్ ఇక్కడ మార్క్ చేసుకున్నాము. ఇక్కడ నుంచి మనము 2 ఇంచెస్ పెట్టుకున్న దగ్గర నుంచి ఈ టాప్ వరకు ఫోల్డింగ్ మన సైడ్ ఉండాలండి, అది గుర్తుపెట్టుకోవాలి. ఇది కంప్లీట్గా ఇలా గీసేసేయండి. ఇది ఫస్ట్ మన కటింగ్ అండి. ఇది కట్ చేసేసుకుందాం. ఇక్కడికి వచ్చాక దీన్ని కరెక్ట్గా ఇలా స్ట్రైట్గా చేసేయండి, ఎందుకంటే నడుము దగ్గర అటాచ్ అయిపోతుంది కాబట్టి దీన్ని పక్కన వేసేసుకోండి. ఇప్పుడు ఈ ఫోల్డింగ్ మీదకి లైనింగ్ అన్నా ఇలాగే కట్ చేసుకోవాలండి, మెయిన్ క్లాత్ కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. ఇంకొక ఎడ్జ్ ఉంటుంది కదండి మనకు, ఇలాగా ఇంకొక ఎడ్జ్ ఉంటుంది కదా, ఈ ఎడ్జ్ని ఇక్కడ కరెక్ట్గా ఇక్కడ వేసేసుకోండి. ఈ పైన కాదండి, కింద సైడు, కింద మనం లైన్ గీసుకున్నాం కదండి, అక్కడికి వేసేసుకునేసి ఇంకా దీన్ని పూర్తిగా నీట్గా సర్దేసుకోండి. ఇలా సర్దుకునేసి మనకి ఇప్పుడు ఎంత లెంత్ కావాలో చూసుకోవాలండి. బాడీ పోంగా నాకు 44 ఇంచెస్ అండి. ఇక్కడ నుంచి ఇలాగా కొలత పెట్టుకుంటున్నాను. 44, ఒక ఇంచ్ ఎక్కువ అండి, 45 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. 45 ఇంచెస్ అండి, 45 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ కూడా 45 ఇంచెస్ అండి. దీనికి బాడీకి కింద మనకి ఫ్రాకుకి మొత్తానికి 3 మీటర్స్ ఖచ్చితంగా పడుతుందండి. ఇది ఎక్స్ట్రా కట్ చేసేస్తున్నాను. ఇక్కడ మనం ఆలియా కట్టు పెట్టింది, ఇది ఫ్రంట్ కండి, ఇది బ్యాక్ కనమాట, మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఇక్కడ 2 ఇంచెస్కి ఇక్కడ కూడా మార్క్ పెట్టుకోవాలండి ఈ రెండు పీసులకి. ఇక్కడ దీని దగ్గరికి వేసుకున్న తర్వాత మనము మన పొడవును బట్టి ఇక్కడ కట్ చేసేసుకున్నామండి. ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ రెండు తయారైపోయాయి. ఇక హ్యాండ్స్ చూద్దామండి. ఎంత ఆర్మ్ హోల్ ఉంది చూసుకోవాలండి. ఇలాగా 11 ఉందండి ఖచ్చితంగా, అంటే పైన ఒక హాఫ్ ఇంచ్ అటాచ్ అయిపోతుంది కాబట్టి 11.5 వచ్చింది, 11 వేసుకోవచ్చండి. ఒక ఇంచు తగ్గించుకునేసి మనము 10 పెట్టుకోవాలండి లూజు హ్యాండ్స్కి. ఇక ఇక్కడ ఎడ్జెస్ కాస్త నీట్గా మార్క్ చేసుకుంటున్నానండి. ఇది 16.5 ఉందండి. ఈ చివర్లో కూడా మనము ఇక్కడ కూడా 16.5 పెట్టుకున్నాము. ఇక ఇక్కడైతే 3.5 డౌన్ చేయాలండి. 3.5 డౌన్ చేసేసి హ్యాండ్స్ కోసం అయితే నేను ఇక్కడ పేపర్ కటింగ్ చూపిస్తున్నానండి. ఇక్కడ ఒక పేపర్ తీసుకున్నాను. ఇందులో మనకు కావాల్సిన విడ్త్ వచ్చేసి 10 ఇంచెస్ అండి. 10 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. 10 ఇంచెస్ మార్క్ చేశాను. ఇంచెస్కి ఇలాగా పెట్టేశానండి. ఇది కట్ చేసేసుకుందాం. 10 ఇంచెస్కి కట్ చేసేసుకున్న తర్వాత మనకి లెంత్ అయితే 16.5 ఉందండి. 16.5 పెట్టాను. ఈ లాస్ట్ కూడా 16.5 పెడుతున్నాను. ఇలా గీసేసాను. 3.5కు 3.5కి దించుకున్న దగ్గర నుంచి ఒక లైన్ వేసేసాను. ఇక్కడ కూడా మనము 2 ఇంచెస్కి ఎంతైతే మనము ఎక్స్ట్రా తీసుకుంటామో దానికే మార్క్ చేసామండి. ఇలా చేసుకున్న తర్వాత ఈ పై సైడు ఒక 1 ఇంచ్ నుంచి మనము ఇక్కడికి ఇలాగా ఆము రౌండ్ వేసుకున్నామండి. ఇక్కడికి వేసుకున్నాము. దీనికి మరలా మనము ఈ కింది సైడు ఒక 3/4 ఇంచుకి ఇలాగా డౌన్ చేసుకునేసాము. 2 ఇంచెస్ మార్క్ పెట్టుకున్నాం కదా, డౌన్ చేసుకున్న దగ్గర నుంచి ఇక్కడికి ఇలాగా బెండ్ స్కేల్ తోటి మార్క్ చేసేసుకుంటున్నాము. ఇదండి. ఇప్పుడు ఇది ఒకసారి కొలిచి చూసుకోండి మీరు. టోటల్ మీద మనకి 11 ఇంచెస్ ఇక్కడికి రావాలండి. ఒకసారి పైన కట్ మార్క్ పెట్టుకున్న దగ్గరికి కొలుచుకుందాం. 11 ఇంచెస్ కరెక్ట్గా వచ్చేసిందండి. ఈ విధంగా నేను హ్యాండ్స్కి మార్క్ పెట్టుకొని కట్ చేసుకున్నాను. అది క్లిప్పింగ్ మిస్ అయిపోయిందండి, అందుకు ఇలా చూపిస్తున్నాను. ఎక్స్ట్రా కటింగ్ ప్లేస్కి మనం మార్క్ పెట్టుకున్న దగ్గరికి ఇలాగా కట్ చేసేస్తున్నాను. ఈ 2 ఇంచెస్ జాగ్రత్తగా పెట్టుకోవాలండి. ఇది మనకి అటాచ్మెంట్ ఇక్కడే అవుతుంది కాబట్టి అది జాగ్రత్తగా మార్క్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలాగా సెంటర్ మార్కింగ్ పెట్టుకున్నాము. నేను ఇప్పుడు ఒక్క హ్యాండే కట్ చేశాను కాబట్టి ఇక్కడ ఒక్క హ్యాండ్కే లోతు తీస్తున్నానండి. దీనికి కూడా ఫ్రంట్ అటాచ్ కావాలని మార్క్ పెట్టుకున్నాము. ఇలా కట్ చేసుకున్న హ్యాండేనండి ఇది. ఈ విధంగా పెట్టుకునేసాము. ఇది ఎక్స్ట్రా అండి, ఇది హ్యాండు, ఇది కట్ చేసేసుకోవాలి ఇందాకనే. ఇలా కట్ చేసుకున్న హ్యాండు ఇలా ఉందండి. మనం కట్ చేసుకున్న పేపర్ హ్యాండ్ మీద ఇది ఇలా పెట్టేసుకోవచ్చు. అంత పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి ఎన్నిసార్లు కట్ చేసినా కూడా. ఇలా కట్ చేసుకున్నాము ఈ హ్యాండ్స్. ఈ విధంగా మనము ఆలియా కట్టు లెహంగా అయితే కట్ చేసుకున్నామండి. మరలా మరొక వీడియోలో మనము స్టిచ్చింగ్ చేసుకుందాము. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching.